జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని నిజామాబాద్ పార్లమెంట్ భారస అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి వాడవాడలో ప్రచారంలో దూసుకెళ్తున్న బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి వారు మాట్లాడుతూ భాజపా కాంగ్రెస్ పార్టీలో మోసపూరిత మాటలు నమ్మొద్దని నిజామాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి బాజీ గోవర్ధన్ రెడ్డి అన్నారు. మెట్పల్లి పట్టణంలోని బస్ డిపో చావిడి గోల్ హనుమాన్ అయ్యప్ప టెంపుల్ వాడలో ఇతర మండలంలోని బండ లింగాపూర్లో మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదన్నారు. ముత్యంపేట చక్కెర కర్మాగారం తెరిపిస్తానని, పసుపు బోర్డు తెస్తానని బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ మాట తప్పారన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు మాట్లాడుతూ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి ఎలా జరిగిందో ప్రజలు ఆలోచించాలన్నారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో ప్రజలు నన్ను నాలుగు సార్లు గెలిపించిన వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. బీఆర్ఎస్ పార్టీ ప్రజలను ఎన్నడూ మర్చిపోరు అని అన్నారు. అట్లాగే ఎమ్మెల్యే గెలిపించిన ఇప్పుడు బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిని కూడా అలాగే గెలిపించుకోవాలన్నారు.
నేను గెలిచిన ఈ తెలంగాణ సాధించుకున్న టిఆర్ఎస్ ఏదైతే టిఆర్ఎస్ పార్టీయో బీఆర్ఎస్ పార్టీ ఉందో, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం లేదు. మీరందరు తెలివిగా ఓటేసిండ్రు, మీరందరూ మీరందరు నమ్మిర్రు కేసీఆర్కి ఓటేస్తేనే మా అందరు మహిళలకు మంచి జరుగుతుంది, మా పిల్లగాళ్ళకి మంచి జరుగుతుంది అని మీరందరు నమ్మిర్రు, మీరు మీరు ఓటేసిండ్రు. కానీ కొన్ని జాగలల్లా మోసపోయి, కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు మోసపోయి కొన్ని కొన్ని చోట్ల ఓడిపోవడం వల్ల ఇవాళ మన ప్రభుత్వం రాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నాలుగు నెలలైంది. మీరందరు టీవీ చూస్తున్నారు కావచ్చు. నాలుగు నెలల నుంచి ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే మళ్ళీ దరిద్రం మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ దరిద్రం మొదలైంది. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, మీరే ఆలోచన చేయండి. కేసీఆర్ పదేళ్ళుండే, కేసీఆర్ పదేళ్ళుండే ఎట్లా మనకి ఇరవై నాలుగు గంటల మంచి కరెంట్ వచ్చింది? ఇప్పుడు ఎందుకు నాలుగు నెలలనే, కేవలం నాలుగు నెలలనే ఎందుకు కరెంటు పోతుంది? మీరందరూ దయచేసి ఆలోచన చేయాలమ్మా. మీ అందరు కూడా ఎన్ని వాగ్దానాలు చేసిండ్రు. మేము ఇరవై నాలుగు గంటలు కరెంటు కాదు, కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు ఇస్తే మేము నలభై ఎనిమిది గంటలు కరెంట్ ఇస్తామని చెప్పారు వీళ్ళు సన్నాసులు. కానీ ఉన్న కరెంటు తీసేసారు. ఇప్పుడు పిల్లగాళ్ళకు చదువుకొని పరీక్షలకు మళ్ళీ గోస మొదలైంది. ఒక్కసారి మీరు అందరు ఆలోచన చేయండి అమ్మా. గత ఐదు సంవత్సరాలు మన మెట్పల్లి పట్టణంలో ఎప్పుడన్నా మంచినీళ్ళ గోస వచ్చిందా? ఆలోచన చేయండి. ఈ ఎండాకాలం మొదలైంది ఇప్పుడే, ఏప్రిల్ నెలలనే ఆల్రెడీ వాటర్ ట్యాంకులకు ఆర్డర్ చేసిన మున్సిపాలిటీ వాళ్ళు ఆల్రెడీ ట్యాంకర్ల కోసం ఆర్డర్లు పెట్టిండ్రు. ఈసారి ఎందుకు ఇట్లా జరుగుతుందో మీరు ఆలోచన చేయాలి దయచేసి. ఇప్పుడు వస్తారు ఒక్కొక్కరు, మేం ప్రభుత్వంలో ఉన్నామని కాంగ్రెస్ వాళ్ళు మాకు ఓట్లేనంటారు, ఇంకొకళ్ళు బీజేపీ వాళ్ళు. దయచేసి మీ అందరు ఒక విషయం చెప్తున్నామా, గత పదిహేళ్ళ నుంచి బీజేపీ పరిపాలిస్తున్నది. గత పదిహేళ్ళ నుంచి బీజేపీ పరిపాలిస్తున్నది. నేను మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ చెప్తున్నా మీ అందరికీ. బీజేపీ ప్రభుత్వం వచ్చినాక, ఇక్కడ ఎంపీ అరవింద్ వచ్చినాక మన పిల్లగాళ్ళకి ఎవరికన్నా ఒక్క ఉద్యోగం.
మా విద్యాసాగర్ అన్న, మా డాక్టర్ సంజయ్ గారు చాలా విషయాలు చెప్పిండు. నేను చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చిన, నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన, నేను చాలా కింది స్థాయికి వచ్చిన, నేను గ్రామ సర్పంచ్గా మండలాధ్యక్షుడు రెండు సార్లు, ఎమ్మెల్యే నాలుగు సార్లు, అది కూడా ఆర్మూర్ ఎమ్మెల్యేగా, బాన్సువాడ ఎమ్మెల్యేగా, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలిచింది నేను. మీకు చాలామంది తెలియదు నా గురించి. మాట ఇస్తే తప్పని వ్యక్తిని నేను. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీ చెందినటువంటి క్యాండిడేట్ ఉన్నారో ధర్మపురి అరవింద్ కానీ, జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కానీ, వాళ్ళు ఇచ్చిన మాటలు తప్పిన వాళ్ళు వాళ్ళైతే మాటలు ఇచ్చిండ్రో ఈ ప్రాంత ప్రజలకు ముత్యంపల్లి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అని చెప్పిండ్రు. అదేవిధంగా మరి ఈరోజు పసుపు తెస్తా అని చెప్పాడు. ఈ రెండు కూడా మోసం చేసిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు వాళ్ళు అంటే, అంకుల్ నువ్వైనా గెలువు, నేనైనా గెలుస్తా, బాజిరెడ్డి గెలవద్దు. కారణం ఏంది? బాజిరెడ్డి గెలిస్తే కేసీఆర్కి బలం వస్తుంది, మళ్ళా కేసీఆర్తో మాకు అపాయం ఉంది అనే భయంతో ఇద్దరు కుమ్మక్కై బీజేపీ కాంగ్రెస్ పార్టీలు వాళ్ళు కూడిపడాన్ని చేస్తూ ఉన్నారు. దయచేసి చెప్తున్నా మీ అందరికీ కూడా, తెలంగాణలో ఎందుకు దూరం చేసుకున్నారు కేసీఆర్ గారిని? దానికి కారణం ఒకటే. కారణం ఏంటంటే, మా చాలామంది మెట్పల్లిలో ఉన్నటువంటి మా సోదరిమణులు, బీడీ కార్మిక సోదరిమణులు, నేను మనవి చేస్తున్న వాళ్ళకు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు.
మనకు అపోజిషన్ వాడు ఇట్లా మీటింగ్ పెట్టినా బరాబరి పోలీసులు వాళ్ళను అడ్డబొమ్మని లేదు, పోలీసు వాళ్ళని పోయి మీటింగ్ నాకు నడవకుండా చేయమని చెప్పలే. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే అలా భయభ్రాంతులు చేసి పెట్టే పరిస్థితులు ఎప్పుడు ఇటు నుంచి బండ్లు వస్తున్నాయి, అటు నుంచి పాపం కట్ట పట్టుకొని నిల్చున్నా కానీ కట్ట తీస్తలేరు, మాట్లాడతలేరు. ఆ పరిస్థితి కల్పిస్తున్న ప్రభుత్వం ఇవాళ ఏ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఇంతమంది ఆశతో నచ్చింది మంచిగా మాట్లాడతారు, మంచిగా వినిపోవాలని. ఇక ఇంత డిస్టర్బెన్స్ అవుతుంది మనకు, బండ్లు పోతూనే ఉన్నాయి, బండ్లు వస్తూనే ఉన్నాయి, మనం ఇటు జరుగుతున్నాం, వాడు జరిగే పరిస్థితి కల్పిస్తున్నాం కనుక అటువంటి ప్రభుత్వం వచ్చి కూర్చున్నది ఇప్పుడు మన మీద. ఆ ప్రభుత్వానికి ఎదురుబడి కొట్లాడుతున్న కోసం ఇక మన అన్న నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు బాజిరెడ్డి గోవర్ధన్ గారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా నాలుగు జాగాలు గెలిచాడు, ఒక్క జాగాలు కూడా కాదు, నాలుగు జాగాలను పోయి నాలుగు ప్రాంతాల నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచి ఇవాళ మన దగ్గరికి ఎంపీ అభ్యర్థిగా వచ్చాడు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు ఎంపీపీగా, ఒకసారి సర్పంచ్గా, ఒకసారి సింగిల్ విండో చైర్మన్గా, మొన్నటి దాకా మన ఆర్టీసీ బోర్డు చైర్మన్గా, ఆర్టీసీ చైర్మన్గా కూడా.